హాయ్ ఫ్రెండ్స్, సంజనాని ఘోరంగా అవమానించిన బిగ్ బాస్ అండ్ నాగార్జున, అలాగే ఎలిమినేట్ అయిపోయిన దివ్య, కళ్యాణ్ది ఏ తప్పు లేదని తేల్చేసిన నాగార్జున, డెమాన్ పవన్ది కూడా ఏ తప్పు లేదని చెప్పిన కళ్యాణ్, ఆ, అలాగే చిన్న చిన్న దానికి కూడా గొడవలు చేస్తున్న తనుజ, ఇలాంటి అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్లో చూసుకుంటే నాగార్జున ఫస్ట్ సాంగ్తో ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ ఇచ్చాక ఆ పబ్లిక్ నుంచి వచ్చిన ఆడియన్స్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, వారు సమాధానం చెప్తారు. ఆ తర్వాత ఫ్రైడే రోజు జరిగిన టాస్క్ ఏంటంటే సర్ఫేస్ సర్ఫ్ ఎక్సెల్కి సంబంధించి ఒక టాస్క్ ఉంటుంది. ఈ టాస్క్లో దివ్య మన ఏంటి కెప్టెన్గా సరే సంచాలక్గా ఉంటారు. ఆ సంచాలక్గా ఉన్న టాస్క్లో ఆ దివ్య సంచాలక్గా ఫెయిల్ అయ్యిందని తనుజ దివ్యతో గొడవ పెట్టుకుంటుంది. ఆ గొడవ మళ్ళీ వన్ వర్సెస్ టూ వర్సెస్ లాగా జరుగుతుంది. అంటే తనుజ వర్సెస్ భరణి అండ్ దివ్య, ఈ ముగ్గురు మళ్ళీ గొడవలోకి రాబడతారు. వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు దే ప్రతి చిన్నదానికి గొడవ పడుతూనే ఉంటుంటారు. మరి వీళ్ళ గొడవ ఎక్కడ దాకా వెళ్తుందో ఏమో తెలియదు, కానీ ఇలా గొడవలు పడుతూ ఉన్నారు. మొత్తానికైతే ఇది సిల్లి దానికి కూడా గొడవ పెట్టిందేమో అని అనిపించింది తనుజ. ఇక ఆ తర్వాత ఆ నాగార్జున హౌస్ మేట్స్ తో మాట్లాడతాడు. ఫస్ట్ కెప్టెన్ అయిన కళ్యాణ్కి కంగ్రాచులేషన్స్ చెప్తాడు. అది కూడా సెల్యూట్ రూపంలో చాలా బాగా చెప్పాడు. ఆ ఆర్మీ వాళ్ళకి ఒక గౌరవం ఇచ్చాడనిపించింది నాగార్జున. ఆ తర్వాత ఆ సంజన విషయంలో సంజన చేసింది రాంగా తప్ కరెక్టా అన్నది హౌస్ మేట్స్ అందరినీ అడుగుతారు. అదే రీతు విషయంలో రీతుని ఆ అంది కదా నామినేషన్స్ లో మీరిద్దరూ కలిసి ఉంటున్నారు, అలా ఉండడం వల్ల నాకు ఆ నచ్చట్లేదు అని చెప్పింది కదా. ఆ విషయం గురించి హౌస్ మేట్స్ అందరినీ అడిగితే అందరూ కూడా సంజన చేసింది తప్పు అని చెప్తారు. అప్పుడు సంజన మాత్రం తను మాట్లాడిన మాటల మీదనే స్టాండ్ అయి ఉంటుంది. నేను అసలు తప్పు చేయలేదు, నాకు అనిపించింది చెప్పాను, నేను అనిపించిన దానిలో నే చెప్పడం కూడా తప్పేనా అని చాలా మంచిగా మాట్లాడింది సంజన. అయినా కానీ నాగార్జున నువ్వు చేసింది తప్పు, హౌస్ మేట్స్కి అలాగే రీతుకి బిగ్ బాస్కి క్షమాపణ చెప్పు అని అంటాడు. నేను చెప్పనంటే చెప్పను, నేను వెళ్ళిపోతా అని అంటుంది. అప్పుడు నాగార్జునకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అసలు ఏంది ఈమె ఇట్లా మాట్లాడుతుంది, ఇప్పుడు పంపిస్తే హౌస్ నాకు బ్యాడ్ నేమ్ వస్తుందేమో అనుకున్నాడేమో. నే అలా కాదు సంజన, నేను చెప్పేది విను, నువ్వు ఆ సారీ చెప్పు, కావాలంటే నేను ఆడియన్స్ నుంచి కూడా మాట్లాడిపిస్తా అది ఇదని శతవిధాలా ప్రయత్నిస్తాడు. కానీ నేను చెప్పను, నేను వెళ్ళిపోతాను హౌస్ నుంచి అని ఒకటే మాట మీద నిల్చొని ఉంటుంది. అప్పుడు బిగ్ ఆ నాగార్జునకు ఏం చేయాలో అర్థం కాదు. మళ్ళీ ఆహ్, ఆమె కోసం సాక్రిఫైస్ చేసిన నలుగురు ఉన్నారు కదా! తనుజ, రీతు, అలాగే ఆహ్, ఇమాన్యుయల్, భరణి, వీళ్ళ నలుగురిని లేపి ఆహ్, ఇప్పుడు మీ నలుగురి మీద నేను ఇస్తున్నాను, ఈమెను ఉంచాలా వెళ్ళగొట్టాలా? ఆల్రెడీ నేను వెళ్ళిపోతానురా బాబు అని సంజన అంటే, లేదు నువ్వు ఉండాలి, వాళ్ళు చెప్పింది వినాలి, అది ఇదని అంటూ ఉంటాడు. ఆహ్, మొత్తానికైతే వాళ్ళ నలుగురు డిసైడ్ చేసింది ఏంటంటే ఆహ్, రీతుకి, ఆహ్, బిగ్ బాస్కి, ఆడియన్స్కి క్షమాపణ చెప్తే ఇంట్లో ఉండొచ్చు అని చెప్తుంది చెప్తారు. అప్పుడు బిగ్ బాస్ మళ్ళీ అడుగుతాడు సంజనాని. అప్పుడు సంజన ఏమంటుందంటే, అమ్మో వీళ్ళ నలుగురు వల్ల నేను హౌస్లో ఉండలేను, నేను వెళ్ళిపోతాను, వీళ్ళు ప్రతిసారి నామినేషన్స్లో నీ మా వల్లే నువ్వు ఉన్నావు ఇంట్లో అని అంటారు, కాబట్టి నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అని ఒక దండం పెట్టి మహానుభావు వెళ్ళిపోతానని చెప్తుంది. కానీ అప్పుడు కూడా నాగార్జున మళ్ళీ ఏదో ఒకటి చేసి వాళ్లకు క్షమాపణలు చెప్పేలాగా చెయ్యాలని ఆడియన్స్ నుంచి కొంతమందితో మాట్లాడిపిస్తారు. అప్పుడు సంజన తప్పలేక రీతుకి, ఆడియన్స్కి, బిగ్ బాస్కి క్షమాపణలు చెబుతుంది. అది కూడా నేను అనుకున్న దాని ప్రకారం ఏదైనా తప్పు జరిగితే సారీ అని చెబుతుంది, కానీ నా అభిప్రాయం నాకే ఉంటుంది అని కరాఖండిగా చెప్పేస్తుంది. సంజన మాత్రం చాలా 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 బాగా మాట్లాడింది. ఇక్కడ నేను వెళ్ళిపోతానని అన్నా కానీ సంజనను కావాలని నాగార్జున ఆ క్షమాపణలు చెప్పించడం ఇది ఘోరంగా అవమానించడమే. ఎందుకంటే వెళ్ళిపోతానన్న ఆమెను వెళ్ళగొట్టండి, మీరు ఎందుకు మధ్యలో దూరి క్షమాపణ చెప్పు అది ఇది అని ఎందుకని ఉంటుంటారు? ఆమె తీసుకున్న స్టాండ్ మీద ఆమె మాట్లాడింది, ఆమెకు కరెక్ట్ అనిపించింది, కరెక్ట్ అనిపించింది. ఆమె వెళ్ళిపోతానంటుంది కదా, వెళ్ళగొట్టండి, మీరెందుకు మధ్యలో? ఇది చాలా అవమానం అంటే అవమానం. ఆ ఎలాగోలాగ క్షమాపణ చెప్పించడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆ రీతు అండ్ కళ్యాణ్కి మధ్య, పవన్కి వీళ్ళ ముగ్గురికి జరిగిన మధ్య గొడవలో ఆ డెమన్ పవన్ కళ్యాణ్ని పీక పట్టుకున్నాడు అన్నారు కదా. అప్పుడు కళ్యాణ్ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకుంటాడు. అది నీకు హార్ష్ఫుల్ గా అనిపించిందా అంటే కళ్యాణ్ అసలు వాడు ఆపడానికి వచ్చాడు కానీ మెడ పట్టుకోలేదు అని క్లారిటీ ఇస్తాడు. అప్పుడు నాగార్జున హౌస్ మేట్స్ కూడా అడుగుతారు, మీకు ఏమన్నా ప్రాబ్లం ఉందా అంటే ఎవరు కూడా నో అని చెప్తారు. ఆడియన్స్ సైడ్ కూడా అందరూ నో అని చెప్పడంతో డెమాన్ పవన్ ఎటువంటి తప్పు చేయలేదని ఒక క్లారిటీ ఇస్తాడు నాగార్జున. అలాగే కళ్యాణ్ విషయం అండ్ రీతు విషయంలో ఆ తప్పు ఎవరిది అన్నది ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ తప్పులో ఆ డెమన్ పవన్ అసలు నేను వీళ్ళు బ్లూ టీమ్ మాట్లాడుకునేటప్పుడు అక్కడ లేనే లేను అని చెప్పడంతో ఆ వీడియో ప్లే చేస్తాడు. కానీ వీడియోలో మాత్రం డెమన్ పవన్ ఉంటాడు. డెమన్ పవన్ ఒప్పుకుంటాడు. అప్పుడు డెమన్ పవన్ చేసింది తప్పు అని చెప్పేసి నాగార్జున తేలుస్తాడు. ఆ కాబట్టి డెమన్ పవన్ ఫోటో చింపేస్తాడు. ఆ అలాగే కళ్యాణ్ తప్పు ఏమీ లేదని ఆ క్లారిటీ వచ్చేస్తుంది ఆ గొడవలో. ఆ ఇంతటితో ఎపిసోడ్ అయిపోతుంది. కానీ ఆహ్, ఈ రోజు ఈరోజు సండే రోజు మాత్రం ఎలిమినేట్ ఎవరయ్యేదంటే దివ్య ఎలిమినేట్ అయిపోయింది. దివ్య ఎలిమినేట్ కావడం కొంచెం అన్‌ఫెయిర్ ఏమో అనస్ అనిపిస్తుంది. ఎందుకంటే దివ్య చాలా మంచిగా గేమ్ ఆడుతుంది. అసలు దివ్య ప్లేస్‌లో సుమన్ శెట్టిని పంపించాల్సిందేమో అని అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఎందుకంటే సుమన్ శెట్టి ఆహ్, అసలు గేమ్ ఆడడం లేదు. దివ్య ఒక ప్రకారంగా ఏదో ఒక గేమ్ ఆడుతుంది. కొన్ని గొడవలు పెడుతుంది. ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తుంది. ఏదో ఒక రకంగా టీఆర్‌పీని పెంచడానికి తన వంతు తాను కృషి చేస్తుంది. కానీ ఆహ్, సుమన్ శెట్టి మాత్రం ఏం గేమ్ ఆడడం లేదు. అసలు ఆయన ఎట్లుంటున్నాడు అట్లే ఒక మూల కూర్చొని ఉంటున్నాడు. కాబట్టి సుమన్ శెట్టిని ఎలిమినేట్ అయ్యి చేస్తే బాగుండేదేమో అని అనిపించింది. మీ యొక్క మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక్క చే లైక్ కొట్టండి. వీడియోని షేర్ చేయండి. మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.